సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం సావధానంగా వినండి. రేపటి దినమును గూర్చి అతిశయపడవద్దు. ఏ దినమున ఏది సంభవిస్తుందో అది నీకు తెలియదు, తెలియాల్సిన అవసరమూ లేదు. నిన్ను నన్ను నడిపించే యేసు ప్రభువుకు తెలుసు. అది మనకు చాలు. నీ నోరు కాదు, అన్యుడే నీ పెదవులు కాదు, పరుడే నిన్ను మెచ్చుకోవాలి. నిన్ను నేను మెచ్చుకుంటే ప్రయోజనం లేదు. నీ ముఖం ఎలా ఉందో అది నీకు కనపడదు. నీవెలా ఉన్నావో, ఎలా కనపడుతున్నావో ఇతరులు చెప్పాలి. ఒక్కొక్కప్పుడు అది కూడా సరికాదు, దేవుడే చెప్పాలి. నీవు ఎలాంటి వాడివో వాక్యము అనే అద్దంలో చూసుకుంటే తెలిసిపోతుంది. రాయి బరువు, ఇసుక భారం. మూఢుని కోపం ఈ రెండిటికంటే బరువు. మూఢుని కోపం అనే రాయిని మోసే ప్రయత్నం చేయకు. అది రాయి కంటే ఇసుక కంటే ఎక్కువ బరువు. క్రోధం క్రూరమైంది, కోపం వరద వలె పొర్లుతుంది. రోషము ఎదుట ఎవడు నిలువగలడు? రోషం అంటే ఈ సందర్భంలో అసూయ, మత్సరం అని అర్థం. యాకోబును చూడండి. అతని కుటుంబంలో సోదరులందరూ కలిసి యోసేపును గుంటలోకి పడద్రోశారు. అతణ్ణి అమాలేకీయులకు బానిసగా అమ్మేశారు. లోలోపల ప్రేమించటం కంటే బహిరంగంగా గద్దించటం మేలు. మేలు కోసం స్నేహితుడు గాయాలు చేస్తాడు, పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడు. పౌలు పేతురును అంతియోకులో గద్దించాడు. అన్యులతో సహపంక్తిలో ఉన్నవాడల్లా అవతలికి పోయి వేరే పక్షంలో చేరినప్పుడు పౌలు పేతురును బహిరంగంగానే గద్దించాడు. పేతురు సౌలు గద్దింపును కృతజ్ఞతతో స్వీకరించాడు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభువుకు ఎన్నో ముద్దులు పెట్టాడు. అది కేవలం నటన. నిన్ను నిజంగా ప్రేమించే స్నేహితుడు నీకిచ్చే సలహాలు కఠినంగా ధ్వనించవచ్చు గాని ఉత్తరోత్తర అవి నీకెంతో మేలు చేస్తాయి. ఇది నిజం. మనస్సులో ద్వేషం పెట్టుకుని పైకి ప్రేమను నటించేవారు ఎందరో ఉన్నారు. అట్టి పొగడ్తల వల్ల మనకు తీరని నష్టం వాటిల్లుతుంది. శత్రువు ముద్దు కంటే ప్రాణ స్నేహితుని గద్దింపు ఎంతైనా మంచిది. ఏడో వచనం, కడుపు నిండినవాడు తేనె పట్టునైనా త్రొక్కివేస్తాడు. ఆకలిగొన్నవానికి చేదు పదార్థమైనా తీయగానే ఉంటుంది. కడుపు నిండితే గారెలు చేదు, గతిలేనమ్మకు గంజే పానకం అనే దేశీయ సామెతలు వాడుకలో ఉన్నాయి. దేవుని వాక్యం ఎంతో రుచిగలది ఆహారం. దీన్ని తినాలి, నెమరు వేసుకుంటూ ఉండాలి. వాక్యం కోసం నీలో ఆకలి లేకపోతే నీ ఆధ్యాత్మిక జీవితంలో ఏదో జబ్బు ఉందని గ్రహించాలి. తన ఇల్లు విడిచి తిరిగేవాడు గూడు విడిచి తిరిగే పక్షితో సమానం.
సంఘమే నీ గూడు, దానిని విడిచి నీవు ఊరికే తిరుగుతూ ఉంటే దారి తప్పిన వాడివవుతావు. రెండు తిమోతి నాలుగో అధ్యాయం పదో వచనంలో పౌలన్నాడు, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి వెళ్ళాడు. సంఘ సహవాసమును విడిచి లోకంలో కలిసిపోయే దేమాలకు ఇది గొప్ప హెచ్చరిక. నీకు ఇవ్వబడిన తలాంతులు, వరాలు సంఘ పరిధిలోనే వినియోగమవ్వాలి. సంఘమే నీవు వడ్డన చేసే గృహం, అది నీ గూడు. తైలము అత్తరు హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయములో నుండి వచ్చే మధురమైన మాటలు హృదయాన్ని సంతోషపరుస్తాయి. నీ స్నేహితుణ్ణి గాని నీ తండ్రి స్నేహితుణ్ణి గాని విడిచిపెట్టవద్దు. నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళవద్దు. దూరములో ఉన్న సహోదరుని కంటే దగ్గరే ఉన్న పొరుగువాడు వాసి. మనందరికీ స్నేహశీలం ఎంతో అవసరం. ఫలవంతమైన సువార్త సేవకు స్నేహశీలం ఎంతో దోహదపడుతుంది. పన్నెండో వచనం, బుద్ధిమంతుడు అపాయము రావడం చూచి దాక్కుంటాడు, జ్ఞానము లేనివాడు యోచింపక ఆపదలో పడతాడు. ముందు చూపు, ముందు జాగ్రత్త గలవాడే జ్ఞాని. పద్నాలుగో వచనం, వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుణ్ణి దీవించే దీవెన వానికి శాపముగా ఎంచబడుతుంది. ఊరికే పొగిడే వారి విషయమై జాగ్రత్తగా ఉండాలి. పరిమళ తైలాన్ని వాసన చూచి వదలాలి గాని దాన్ని తాగకూడదు. పదిహేను పదహారు వచనాలు, ముసురు దినాన ఎడతెగక కారే నీళ్లు గయ్యాళి భార్యతో సమానం. దానిని ఆపాలని చూచేవాడు గాలిని ఆపచూచేవానితో సమానం. తన కుడి చేత నూనెను పట్టుకునే వానితో సమానం. ఇదిగో గయ్యాళి భార్య మళ్లీ ఇక్కడ కనిపిస్తున్నది. ఆమె గయ్యాళితనాన్ని ఆపడం చాలా కష్టం. ఇలాంటి గయ్యాళి భార్యను సాధుపరచాలంటే భర్త ఎంతో ప్రార్థనపరుడై ఉండాలి. అతని సహనానికి ఈమె వైఖరి గొప్ప పరీక్ష. పదిహేడో వచనం, ఇనుము చేత ఇనుము పదునవుతుంది, అలాగే ఒకడు తన చెలికానికి వివేకం పుట్టిస్తాడు. మంచి స్నేహితుడు నీ మెదడుకు మనస్సుకు పదును పెడతాడు. నీ స్నేహితునితో నీవు ఆంతరంగిక విషయాలు ఎన్నో చర్చించవచ్చు. అలాంటి స్నేహితుడు మనకు ఉండడం గొప్ప భాగ్యం. ఇద్దరు స్నేహితులు ఆలోచనలు పంచుకుంటారు, మంచి సలహాలు ఇచ్చిపుచ్చుకుంటారు. లోతైన ఆలోచనలు పరస్పర చర్చలో ఉత్పన్నమవుతాయి. అరమరికలు లేకుండా మాట్లాడుకుంటారు. వారి ఆలోచనల్లో భేదం ఉండవచ్చు గాని వారిద్దరి మధ్య ఎట్టి భేదము ఉండదు. ఇలాంటి మంచి స్నేహితులకు జేజేలు.
పంతొమ్మిదో వచనం, నీటిలో ముఖానికి ముఖము కనబడునట్లు ఒకని మనస్సునకు మరొకని మనస్సు కనబడుతుంది. పాతాళానికి అగాధ కూపానికి తృప్తి కానేరదు. అలాగే నరుల దృష్టి తృప్తి పొందనేరదు. స్నేహితులకు ఒకరి మనస్సు ఒకరికి తెలిసిపోతుంది. మానవునికి జ్ఞాన సముపార్జనలో తృప్తి ఉండదు, ఉండకూడదు. ఎల్లప్పుడూ ఎడతెగక జ్ఞానాన్ని కోరుతూ ఉంటుంది మనస్సు. పాతాళం సంగతేమిటి? అది అగాధ కూపం. ఎంతమందిని మింగినా దానికి తృప్తి అంటూ ఉండదు. మనము ప్రయాణాలు ఎక్కువ చేసి ఎంతో నేర్చుకుంటాము. మనం జీవితమంతా విద్యార్థులమే. మూస చేత వెండిని, కొలిమి చేత బంగారాన్ని, తాను పొందిన కీర్తి చేత నరుణ్ణి పరిశీలించవచ్చు. వెండి బంగారాలను మూసలో పోసినప్పుడు వాటి నాణ్యత బయలుపడుతుంది. అలాగే మనల్ని గురించిన దూషణ భూషణ తిరస్కారాలు మన నాణ్యతను పరీక్షించే మూసల్లాంటివి. ఇరవై నాలుగో వచనం, ధనం శాశ్వతం కాదు, కిరీటము తరతరములుంటుందా? నీవు ఈ లోకాన్ని విడిచినప్పుడు నీ ఐశ్వర్యాన్ని నీతో తీసుకువెడతావా? మనము దేవుని మీదనే ఆధారపడి ఉన్నాము. ఆయన మనకు ఎన్నడూ మారని మార్పులేని స్నేహితుడు. రేపటి దినమును గురించి అతిశయపడవద్దు. ఏ దినమున ఏది సంభవిస్తుందో నీకు తెలియదు. నిజమైన స్నేహం ఎలాంటిదో తెలుసుకోండి. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనో వచనమంటోంది, ప్రేమ కలిగి సత్యం చెబుతూ క్రీస్తు వలె ఉండడానికి మనము అన్ని విషయాలలో ఎదుగుదాము. ఐదు ఆరు వచనాలు మరొకసారి పరిశీలించండి. లోలోపలే ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించడమే మేలు. మేలును కోరి స్నేహితుడు గాయాలు చేస్తాడు. పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడు. స్నేహితంలో ఇది సహజమే. నీ ప్రాణ స్నేహితునికి గాయం చేయాల్సి వస్తుంది. ప్రేమ కలిగి సత్యం చెప్పాలి. అది గాయం చేస్తుంది. స్నేహితంలో ద్రోహబుద్ధి, అసూయ ఉండవు. క్రోధం, రోషం స్నేహితంలో ఉండకూడదు. స్నేహితుని మేలునే ఎల్లప్పుడూ కోరుతాము. స్నేహితుని హృదయములో నుండి మధురమైన మాటలే వస్తాయి. పొగడినా అందులో యథార్థత ఉండాలి. బిగ్గరగా ఉట్టి పొగడ్తలు చేసేవాడు తన స్నేహితునికి కీడు చేసిన వాడవుతున్నాడు. పొగడ్తలకు మనం ఎలా స్పందిస్తామో అందులో మన సౌశీల్యం ఏ స్థాయిలో ఉందో తెలిసిపోతుంది. పుటం పెట్టిన బంగారం ఎంత నాణ్యత గలదో తెలిసిపోతుంది.
ఈ సందర్భంలో ఒకటి సమూయేలు పద్దెనిమిదో అధ్యాయం ఒకటి నుండి పదహారో వచనం వరకు పరిశీలిస్తే పొగడ్తలు దావీదుకు మేలు చేశాయి, సౌలుకు కీడు చేశాయి. దావీదు ఫిలిష్తీయులను హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీయుల ఊళ్ళన్నిటిలో నుండి తంబురులతో వాద్యాలతో పాడుతూ నాట్యమాడుతూ రాజైన సౌలుకు ఎదురు వచ్చారు. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేస్తూ వాయిస్తూ, సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది శత్రువులను హతం చేశారు అన్నారు. ఈ మాటలు సౌలుకు ఇంపుగా ఉండనందున అతడు బహుకోపం తెచ్చుకున్నాడు. నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపాడు. సౌలు దావీదు మీదికి ఈటె విసిరాడు. అది తగలకుండా దావీదు రెండుమారులు తప్పించుకున్నాడు. యెహోవా తనను విడిచి దావీదుకు తోడై ఉండడము చూచి సౌలు దావీదుకు భయపడ్డాడు. దావీదు మిగుల బుద్ధి కలవాడై ప్రవర్తించడం చూచి మరీ అధికంగా భయపడ్డాడు. నీ ఎదట ప్రజలు నిన్నుగాక మరొకరిని పొగుడుతూ ఉంటే నీకేమనిపిస్తుంది? స్నేహితులు పరస్పరం విశ్వసనీయులై ఉండాలని ఈ అధ్యాయం మనకు బోధిస్తోంది. కుటుంబానికి పొరుగువారికి కూడా మనం నమ్మకంగా ఉండాలి. ఒకరొకరికి అవసరం వచ్చినప్పుడు తోడ్పడాలి. సన్నిహిత స్నేహితులు ఎవరికి వారే అన్నట్లు బ్రతకకూడదు. ఒకరికొకరు కావాలి అని గ్రహించాలి. ముఖస్థుతులకు ఇచ్చకపు మాటలకు లొంగిపోకూడదు. యథార్థమైన ప్రశంసలు ప్రోత్సాహకాలే గాని ఇచ్చకపు మాటలు ఎంతో కీడు చేస్తాయి. ఇచ్చకపు మాటలాడే నోరు నష్టం కలుగచేస్తుంది. పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడు. రెండు సమూయేలు ఇరవయో అధ్యాయం తొమ్మిది నుండి పదో వచనం వరకు యోవాబు అమాశాతో అన్నాడు, నా సహోదరా, నీవు క్షేమంగా ఉన్నావా? ఈ మాట అంటూ అమాశాను ముద్దు పెట్టుకునేటట్లు కుడిచేత అతని గడ్డం పట్టుకొని అమాశా యోవాబు చేతిలో ఉన్న కత్తిని చూడక తనను తాను కాపాడుకొనకుండా ఉండగా యోవాబు అతని కడుపులో కత్తిని గుచ్చాడు. వెంటనే అతని పేగులు నేలకు జారి ఆ దెబ్బతోనే అతడు చనిపోయాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఎనిమిది నుండి యాభయో వచనం వరకు కపటపు ముద్దును చూడండి. ఆయనను అప్పగించేవాడు నేనెవరిని ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనండని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి బోధకుడా శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్నాడు. యేసు అన్నాడు, చెలికాడా, నీవు చేయవచ్చినది చెయ్యి. స్నేహితుడికి మేలు చేస్తామని పొగుడుతారు గాని అది అతనికి ఎంతో కీడు చేస్తుందని గ్రహించాలి.
తన పొరుగువానితో ఇచ్చకములాడేవాడు వానిని పట్టుకోవడానికి వలవేసేవాడని పసికట్టాలి. మనుషుల హృదయాలలో గూడు కట్టుకున్న అతి హీనమైన హానికరమైన దురుద్దేశాలలో ఒకటి అసూయ. యేసు ప్రభువును మతాధికారులు అసూయ చేతనే గదా అప్పగించారు. ఆగ్రహం క్రూరమైంది, కోపం వరదలాంటిది. అయితే అసూయ ఎదట నిలవగలవాడెవడు? మందలింపులోని విలువను మనం గ్రహించాలి. శత్రువు ముద్దుల కంటే స్నేహితుల చేత గాయపడడం ఎంతో నయం. నూట నలభై ఒకటో కీర్తన ఐదో వచనం దావీదు మనస్తత్వం ఇదే. నీతిమంతులు నన్ను కొట్టడం నాకు ఉపకారం, వారు నన్ను గద్దించడం నాకు తైలాభిషేకం. ఇతరులతో, మన స్నేహితులతో మన సంబంధ బాంధవ్యాలు ఎలా ఉండాలి? మన గుణశీలమును రూపుదిద్దేలా ఉండాలి. దేవుని సేవలో మనం మంచి సాధనములయ్యేందుకు మంచి స్నేహం ఎంతో దోహదపడుతుంది అని గుర్తించాలి. మనిషి తన అంతరంగంలో ఎలాంటివాడో అదే నిజం. బయటికి మాత్రమే కనిపించేది వేషధారణ, అది నిజం కాదు. ఒకటి యోహాను రెండో అధ్యాయం పదహారో వచనం, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం లోకంలో ఉన్నాయి. తనకున్న దానికంటే ఎక్కువ ఆశించటం లోక ప్రవృత్తి. లౌకికవాదికి తృప్తి ఉండదు. ఎంత ఉన్నా ఇంకా కావాలంటాడు. పొగడ్తలకు విశ్వాసి ఎలా స్పందిస్తాడో దాన్ని బట్టి అతని ఆధ్యాత్మిక శీలం బట్టబయలవుతుంది. గర్విష్ఠులు, పొగడ్తలను ఆశించేవారు, ముఖస్థుతులకు పొంగిపోయే మూఢులు ఎవరో ఇట్టే తెలిసిపోతుంది. స్తుతి అంతా దేవునికే చెందాలని వినయశీలి ఆశిస్తాడు. భవిష్యత్తును గురించి ఆందోళన చెందవద్దు. ఈ అధ్యాయం ఇదే సత్యాన్ని బోధిస్తోంది. ఇదే సందేశం యేసు ప్రభువు చేసిన కొండమీది ప్రసంగంలో ఉంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగో వచనం వరకు సారాంశమిదే. భవిష్యత్తును గురించి చింతించటం వలన నీ ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోగలవా? ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. రేపటిని గూర్చి చింతించకండి, రేపటి దినం దాని సంగతులను గూర్చి చింతిస్తుంది. ఏనాటి కీడు ఆనాటికి చాలు. నీ కుటుంబ పోషణకై ముందు జాగ్రత్త పడకూడదని ప్రభువు చెప్పలేదు. ఈ పాఠంలోని ముఖ్యాంశాలను గమనించండి. ఆరో వచనం, మేలు కోరే స్నేహితుడు కఠినంగా మాట్లాడినా అభ్యంతరపడవద్దు. శత్రువు యొక్క ఇచ్చకపు మాటలను నమ్మవద్దు. స్నేహితుడు చేసిన గాయం శత్రువు ముద్దు కంటే నయం. శత్రువు పలికే ఇచ్చకాలు నిన్ను నాశనానికి నడిపిస్తాయి. పదిహేను పదహారు వచనాలు, గయ్యాళి భార్యను గురించినవి. గాలిని ఆపగలవా? నూనెను గుప్పిట్లో పట్టుకోగలవా? అలాగే గయ్యాళి గంప అయిన భార్య మాటలను ఆపడం అసాధ్యం. ఇద్దరు స్నేహితులు పరస్పరం ప్రోత్సహించుకుంటారు. ఒకరి మనస్సుకు ఒకరు పదును పెట్టుకుంటారు. ఆకురాయి ఇనుమే, దానితో ఇనప ముక్కను రుద్దితే దానికి మెరుగు వస్తుంది. అంజూరపు చెట్టు ఫలసాయం ఎడతెగని ఆదాయం. ఒకరి మనస్సును ఒకరు చదవగలగడం గొప్ప నేర్పు. నీటిలో నీ ముఖం ప్రతిఫలిస్తుంది. నీ స్నేహితుడి మనస్సు అంత బాగా నీకు కనపడాలి. ముఖ కవళికలలో మనస్సును చదవవచ్చు. పాతాళం నోరు తెరుచుకుని ఉంది. ఎంతమందిని మింగినా దానికి తృప్తి అంటూ ఉండదు. పాతాళం అగాధ కూపం, మూక ఉమ్మడిగా జనాన్ని మింగేస్తుంది. కొందరి మనస్తత్వం అచ్చం అలాంటిదే. ఆశాపాశం ఎంతో పొడవైంది, దానికి అంతం లేదు. కొందరు మనుషుల కీర్తి వారు గతించినా నిలిచి ఉంటుంది. వారు కీర్తిశేషులు. అలాంటి వారి కీర్తి ఆధారంగా వారి గత చరిత్రను మనం పరిశోధించగలం. అది విజ్ఞానదాయకమైన వ్యాసంగం. ఇరవై రెండో వచనం, మూర్ఖుని మౌఢ్యం ఒక పట్టాన పోదు. గోధుమల్లాగా అలాంటి వారిని రోట్లో వేసి దంచినా వారి మూర్ఖత్వం పోదు. మూర్ఖులు మూఢులు సమాజానికి ఎక్కువ కీడు చేస్తారు. తమకు తోచదు. ఇతరులు మంచి సలహాలు చెప్పినా వినరు. ఇరవై మూడో వచనంలో పశువులను మందలను జాగ్రత్తగా చూడాలని చెప్పబడింది. పశువులను పెంపుడు జంతువులను కరుణతో చూడాలి. యేసు ప్రభువు గాడిదనెక్కి వచ్చినప్పుడు గాడిదతో పాటు గాడిద పిల్లను కూడా తెమ్మన్నాడు. తల్లిని పిల్లను ఎడబాపటం ఆయనకిష్టం లేదు. ప్రాణులను చిత్రహింస చేయడం యేసు మనసు కాదు. ధనము శాశ్వతము కాదు అని ఇరవై నాలుగో వచనంలోని సామెత అంటోంది. ధనధాన్యాలు ఆస్తిపాస్తులు తాత్కాలికమైనవి. కిరీటం తరతరాలు నిలిచి ఉండదు. రాజులెందరో వచ్చారు పోయారు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అయిన యేసుక్రీస్తు స్థాపించబోయే రాజ్యం నిత్యమైనది. అందులో నీతి నివసిస్తుంది. ఆయన రాజులకు రాజు అని మనం అన్నప్పుడు ఆ రాజులెవరనుకున్నారు? మనమే రాజులైన యాజక సమూహం. ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు మన ధనం మనతో రాదు. అంతా ఇక్కడే విడిచిపెట్టిపోవాల్సి వస్తుంది. స్నేహితుణ్ణి గురించి, దేవుని బిడ్డల అంతఃకరణను గురించి మనకి అధ్యాయం ఎన్నెన్నో నిగూఢ సత్యాలను నేర్పింది.
ఇరవై ఐదో వచనం, ఎండిన గడ్డి వామివేయబడుతుంది, కొండగడ్డి ఏరబడి ఉన్నది. గడ్డివాములు తగలబడిపోతాయి, పచ్చిగడ్డి ఎండిపోతుంది. గడ్డికి శాశ్వతత్వం లేదు. ఈవేళ ఉంటుంది, రేపు అది కనపడదు. కాని దేవుని వాక్యం నిరంతరము నిలిచి ఉంటుంది. అది నిత్యత్వపు విలువ కలది. ఇరవై ఆరో వచనం చూడండి. నీ వస్త్రముల కోసం గొర్రెపిల్లలున్నవి, గొర్రెల ఉన్ని మనకు మంచి దుప్పట్లవుతాయి. పొట్టేళ్లనిచ్చి పొలం కొంటారు. గొర్రెలు పొట్టేళ్లు మనకు చేసే మేలు ఇంతా అంతా కాదు. రైతులు గొర్రెలను పొట్టేళ్లను శ్రద్ధగా కాస్తారు. గొర్రెపిల్ల దేవుని దృష్టిలో ప్రత్యేకమైనది. ఈ సృష్టి ఉనికిలోకి రాకముందే దేవుడు యేసును గొర్రెపిల్లగా పోల్చాడు. జగత్పునాదికి ముందే వధింపబడిన దేవుని గొర్రెపిల్ల. ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. బొచ్చు కత్తిరించే వాని ఎదట గొర్రెపిల్ల ఎలా మౌనంగా ఉంటుందో అలాగే ఆయన నోరు తెరవలేదు. గొర్రెపిల్ల వంటి యేసు మీదనే పరిశుద్ధాత్మ పావురం వాలింది. ఈ అధ్యాయంలో చివరి వచనం విచిత్రమైన సామెత. నీ ఆహారానికి, నీ ఇంటివారి ఆహారానికి, నీ పనికత్తెల జీవనానికి మేకపాల సమృద్ధి ఉంటుంది. గొర్రెలు, పొట్టేళ్లు, మేకలు ఆ రోజుల్లో రైతులకు చరాస్తి. బైబిలులో గొర్రెలు రక్షించబడిన వారికి, మేకలు రక్షణ లేని వారికి సంకేతాలుగా పేర్కొనబడడం విశేషం. తీర్పు రోజున గొర్రెలను మేకలను దేవుడు వేరు చేస్తాడు. కుడివైపున గొర్రెలుంటే ఎడమవైపున మేకలుంటాయి. ఈ అధ్యాయంలోని సామెతలు సాధారణమైనవిగా ధ్వనించినా వీటిలో ఎంతో జ్ఞానం నిక్షిప్తమై ఉంది. బుద్ధిజ్ఞానముల సర్వసంపదలు క్రీస్తునందు గుప్తమై ఉన్నవి. నీవీ క్రీస్తును వ్యక్తిగత రక్షకుడుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠం నీకోసమే. దైవాశీస్సులు. ఆమేన్.